అక్బరుద్దీన్ ఖబర్దార్, అక్బరుద్దీన్ ఖబర్దార్, అక్బరుద్దీన్ ఖబర్దార్,
ఖబర్దార్ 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 ఖబర్దార్
ఖబర్దార్ ఖబర్దార్.
ఎన్టీఆర్ ఘాట్ పై చేసిన వ్యాఖ్యలు వెంటనే ఎన్టీఆర్ ఘాట్ పై చేసిన వ్యాఖ్యలు వెంటనే ఖబర్దార్ ఖబర్దార్
వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోవాలి. అక్బరుద్దీన్ ఖబర్దార్,
అక్బరుద్దీన్ ఖబర్దార్ ఖబర్దార్
ఖబర్దార్ ఖబర్దార్. Down down
Akbaruddin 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 Akbaruddin
down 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 down.
జోహార్ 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 జోహార్
ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్.
ఎన్టీఆర్ NTR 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 NTR.
అమర్ high, Amar high, Amar high, Amar high, Amar high, Amar high.
ఖబర్దార్ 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 ఖబర్దార్
అక్బరుద్దీన్ ఖబర్దార్, అక్బరుద్దీన్ ఖబర్దార్.
ఎన్టీఆర్ ఘాట్ పై చేసిన వ్యాఖ్యలు వెంటనే ఎన్టీఆర్ ఘాట్ పై చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోవాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి,
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సంజయ్ గారి నాయకత్వం. జోహార్ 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 జోహార్.
సంజయ్ కుమార్ గారి నాయకత్వం, సంజయ్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఏదైతే నిన్న అక్బరుద్దీన్ ఓవైసీ గారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఘాటు పూడుస్తా అని చెప్పేసి ఏదైతే వ్యాఖ్యలు చేశారో బేషరతుగా వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలి. మళ్ళీ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు వెంటనే క్షమాపణ చెప్పాలి. ఈ యొక్క అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఏదైతే పివి నరసింహారావుని ఎన్టీ రామారావు గారి మీద వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా ఖండించి వెనక్కి తీసుకొని బేషరతుగా క్షమాపణ చెప్పాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని కాపాడారు, మీరు ఆ రోజు కనబడలేదా? పివి నరసింహారావు గారు మన తెలుగు తెలుగు వార వారి యొక్క ఖ్యాతిని దేశం మొత్తం విస్తరింపజేసిన వ్యక్తి, విద్యావేత్త పివి నరసింహారావు గారు. మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి కీర్తి నలుమూలల పంచిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద ఇలా అలాంటి వ్యక్తుల మీద మీరు ఇలాంటి చర్య మాట్లాడడం మేము తెలుగుదేశం పార్టీలో ఖండిస్తున్నాం. వెంటనే బాజాప్తా మీరు క్షమాపణ చెప్పాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో డిమాండ్ చేస్తున్నాం. జై తెలుగుదేశం.
ఓకే, స్టార్ట్. ఏదైతే నిన్న అక్బరుద్దీన్ ఓవైసీ గారు మరి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని కించపరుస్తూ మరి ఎన్టీఆర్ ఘాట్ను కూల్చివేయాలనడం అమానుషం. ఆ యొక్క వ్యాఖ్యలను మేము తెలుగుదేశం తరఫున ఖండిస్తున్నాం. అక్బరుద్దీన్ ఓవైసీ ఖబర్దార్, మేము ఒకటే చెప్తున్నాం, తెలుగు సైనికులం ఆంధ్ర మరియు తెలంగాణలో శక్తి వంచన లేకుండా ఆ రాష్ట్రాల అభివృద్ధి కోసం పనిచేస్తున్న తెలుగు సైనికులం మేము ఊరుకునే ప్రసక్తే ఉండదు. రాబోయే రోజులలో మీ దొంగ నాటకాలైతే ఏదైతే కేసీఆర్ కావచ్చు, మరి నువ్వు కావచ్చు, నీ మీ పార్టీ ఎంఐఎం టిఆర్ఎస్ వాళ్ళు ఆడుతున్న ఈ అరాచక పాలనను అంతమొందించే రోజులు వచ్చాయి. మరి రాబోయే రోజులలో మీ యొక్క అంతు చూస్తామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున మీకు హెచ్చరిస్తూ, అంతేకాకుండా చేసినటువంటి ఏదైతే అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించకపోయినట్లయితే రాబోయే రోజుల్లో పలు ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్ జోహార్ జోహార్.